హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రాసెసింగ్లో Total Quality Management గురించి తెలుసుకుందాము. Total Quality Management అనేది ఒక పద్ధతిగా అన్ని స్థాయిల నుండి క్వాలిటీని మెరుగుపరచడంలో భాగస్వామ్యంగా పనిచేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం సంస్థలోని ప్రతి విభాగం కస్టమర్ ఆశలను సాకారం చేసేందుకు మరియు ఎక్కడైనా లోపాలను తగ్గించేందుకు కలిసి పనిచేయడం. ఇప్పుడు Total Quality Management యొక్క ముఖ్య అంశాలు: ఒకటి, కస్టమర్ ఫోకస్. రెండు, ఉద్యోగి భాగస్వామ్యం. మూడు, ప్రాసెస్ పైన దృష్టి. నాలుగు, ప్రతి విభాగం సంయుక్తంగా పనిచేయడం. ఐదు, నిరంతర అభివృద్ధి. ఆరు, డేటా ఆధారంగా నిర్ణయాలు. ఏడు, సప్లయర్లతో సహకారం. ఇప్పుడు ఒక్కొక్క అంశం గురించి తెలుసుకుందాం. కస్టమర్ ఫోకస్: కస్టమర్ అవసరాలను బట్టి ఉత్పత్తుల లేదా సేవల క్వాలిటీని మెరుగుపరచడం. కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఏమైనా తప్పులు ఉంటే వాటిని పరిష్కరించడం. రెండు, ఉద్యోగి భాగస్వామ్యం. టోటల్ క్వాలిటీ మేనేజ్మెంట్లో ప్రతి ఉద్యోగి క్వాలిటీ మెరుగుదలలో భాగంగా ఉంటారు. ఉద్యోగులు తాము చేసే పనులపై అవగాహన కలిగి మెరుగైన మార్గాలను సూచించవచ్చు. ప్రాసెస్ పైన దృష్టి. Total Quality Management ప్రాసెస్లను మెరుగుపరచడంలో దృష్టి పెడుతుంది. ప్రాసెస్లోని లోపాలను కనుగొని వాటిని నెమ్మదిగా మెరుగుపరుస్తూ వెళ్ళడం. నాలుగు, ప్రతి విభాగం సంయుక్తంగా పనిచేయడం. అన్ని విభాగాలు కలిసి పనిచేస్తాయి. ఉత్పత్తి, సరఫరా, మార్కెటింగ్, సేల్స్ ఇలా అన్నింటిలోనూ క్వాలిటీ మెరుగుపడుతుంది. ఐదు, నిరంతర అభివృద్ధి. Total Quality Management సిద్ధాంతం కేవలం ఒకసారి చేయడం లేదా ప్రాజెక్టు కోసం చేయడం కాదు. ఇది ఎప్పటికప్పుడు కొనసాగాల్సిన ఒక ఒక ప్రక్రియ. తప్పుల నుంచి నేర్చుకుంటూ వాటిని సరిదిద్దుకుంటూ మెరుగుపడతారు. ఆరు, డేటా ఆధారంగా నిర్ణయాలు. టోటల్ క్వాలిటీ మేనేజ్మెంట్లో తీసుకునే నిర్ణయాలు అవగాహనతో మరియు డేటా ఆధారంగా ఉంటాయి. సాధనాలు ఉపయోగించి సరైన సాధనాలు కనుగొనడం. సప్లయర్లతో సహకారం. సరఫరా చేసిన పదార్థాలు కూడా మంచి క్వాలిటీ ఉండాలని నిర్ధారించుకోవడం. సరఫరాదారులతో మంచి సంబంధాలను నిర్మించుకోవడం. ఈ విధంగా టోటల్ క్వాలిటీ మేనేజ్మెంట్లో ముఖ్యమైన అంశాలు ఉంటాయి. ఇప్పుడు Total Quality Management ప్రయోజనాలు తెలుసుకుందాం. మెరుగైన క్వాలిటీ, ఖర్చుల తగ్గింపు, సమర్థత పెరగడం, ఉద్యోగి సంతృప్తి, కస్టమర్ నమ్మకాన్ని పెంచడం. ధన్యవాదములు.